హలో అందరికీ, ఈరోజు వీడియోలో నేను మీకు కమ్మ కమ్మటి మసాలా ఎగ్ కర్రీ చేసి చూపించబోతున్నాను. సో ఎవరైనా ఆల్రెడీ తెలిసి ఉంటుంది, రాని వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి. నా స్టైల్లో టేస్ట్ అయితే అదిరిపోయింది. దీనికోసం ముందుగా ఆయిల్ బాణీలో వేసుకొని జీరా కానీ షాజీరా కానీ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత రెండు చిన్న ముక్కలు దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని ఒక 3 లవంగాలు వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి హాఫ్ వరకు కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. ఒక పెద్ద గడ్డ, కాస్త ఉల్లిపాయలు ఎక్కువగానే వేయాలి, ఎందుకంటే గ్రేవీ ఎక్కువగా రావాలంటే ఉల్లిపాయలు ఎక్కువగా వేస్తేనే గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. కొంతమంది జనరల్గా ఉల్లిపాయలని మిక్సీకి పట్టి కూడా వేస్తుంటారు, అది కూడా బాగుంటుంది. మనకు మిక్సీ పట్టడానికి టైం లేనప్పుడు డైరెక్ట్ ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. దీనిలోనే కాస్త అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, అదేవిధంగా కొన్ని టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవడం వల్ల లైట్గా పులుపుదనం వస్తుంది కర్రీకి, కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటా స్కిప్ చేయకండి. సో ఈ స్టేజ్లో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి, కాస్త ఎక్కువగానే పడుతుంది మసాలా కర్రీ కాబట్టి. దీనిలోనే ధనియా జీరా పౌడర్ ఒక టేబుల్ స్పూన్, అదేవిధంగా సాల్ట్ తగినంత వేసుకొని మిక్స్ చేసుకొని కాస్త దూరగా ఫ్రై అవ్వనివ్వాలి. సో దీనిలో కాస్త మిరియాల పొడి కూడా వేసుకోండి. వేసుకొని కొబ్బరి పొడి కంపల్సరీ వేయాలి, ఎందుకంటే మనకు గ్రేవీ రావాలంటే ఆనియన్స్ కొబ్బరి పొడి నుంచే గ్రేవీ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకొని దగ్గర పడనివ్వాలి. సో ఈ లోపల మనం ఎగ్స్ బాయిల్ చేసుకొని హాఫ్ వరకు కట్ చేసుకొని, అంటే మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మరీ చిన్నగా కట్ చేస్తే మనకి ఎల్లో అనేది స్మెల్ వస్తుంది కాబట్టి ఈ విధంగా ఒక ఎగ్ని 2 పీసెస్గా చేసుకొని రెడీగా ఉంచుకొని ఈ గ్రేవీ కర్రీ దగ్గర పడింది చూడండి ఇప్పుడు. సో వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడ్డ తర్వాత ఈ ఎగ్స్ అన్ని వేసుకొని కలుపుకోవడమే. అయితే ఎగ్స్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్లేమ్లో ఉంచకూడదు, ఎందుకంటే మళ్ళీ ఎగ్ గట్టిపడిపోతుంది. సో ఎగ్ సాఫ్ట్గా మెత్తగా ఉండాలంటే వేసి కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Bye.